ఖమ్మం జిల్లాలో వరద బాధిత ప్రాంతాలను పరిశీలించారు సీఎం రేవంత్. అనంతరం కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం Deputy CM భట్టి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
అరకొరగా ఈ జిల్లాకు సంబంధించి దురదృష్టకరమైన పరిస్థితుల్లో ముగ్గురు చనిపోయారు. కానీ జరిగినటువంటి ఈ వరదలు చూస్తూ ఉంటే చాలా పెద్ద ఎత్తున నివారణ, ప్రాణ నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై కాపాడగలిగారు. కాబట్టే ఈరోజు రాష్ట్రం మనం జాగ్రత్తగా కాపాడుకోగలిగాం. ఈ పరిస్థితులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ హైదరాబాద్ నగరంలో ముఖ్యమంత్రి గారు అందరికీ, జిల్లా మంత్రులందరికీ సమాచారం ఇస్తూ ఎక్కడ వాళ్ళు అక్కడ క్షేత్రస్థాయిలో ఏ కార్యకలాపాలు చేయాలి, ఏ రకంగా రెస్క్యూ కార్యక్రమాలు చేపట్టాలని మంత్రులకి సంప్రదిస్తూ వారికి సలహాలు సూచనలు చేస్తూనే అధికారులు కూడా అవసరం అయినట్టుగా అవసరమైతే రాష్ట్ర స్థాయి నుంచి కూడా అధికారులు పంపించి నివారణ చర్యలు చేపడుతూ ముందుకు పోతూ ఉన్నాం. ఒకసారి మనం ఖమ్మం జిల్లాను చూస్తేనే మున్నేరు నది సంబంధించి అలా బ్రిడ్జి పైన నిలబడితే నాకు తెలిసి ఊహ తెలిసినంత వరకు నేను ఇప్పుడు చూడలేదు అంత పెద్ద వరదని. అట్లాగే మధిర శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి నేను ఎప్పుడు చాలా సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నాను, అంత ముందు కూడా చాలా సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎప్పుడు కూడా అసలు మధిర శాసనసభ నియోజకవర్గంలో పోవటానికి రాకపోకలు బంద్ అయినటువంటి దృష్టాంతం ఎప్పుడు చూడలేదు. అంత పెద్ద ఎత్తున వాగులు పొంగాయి, నదులు ప్రవహించాయి. ఇటువంటి పరిస్థితులను కూడా చివరికి అర్ధరాత్రి సబ్స్టేషన్లు మునిగిపోయినా, చెట్లు పడి వైర్లు తెగినా, స్తంభాలు ఇరిగిపోయినా అర్ధరాత్రి సమాచారం కూడా అందుకొని విద్యుత్ శక్తికి సంబంధించిన అధికారులు ఆ నీళ్లలో కూడా ప్రయాణం చేస్తూ జీవితాల్ని పణంగా పెట్టి పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర సిబ్బంది పనిచేసుకుంటూ ముందుకు పోతూ చీకట్లో ఉండకూడదని ప్రజలు నివారణ చర్యలు చేసుకుంటూ వచ్చారు. జిల్లా యంత్రాంగానికి సంబంధించి ఇటు కలెక్టర్ కానీ లేకపోతే కమిషనర్ కానీ ఎప్పటికప్పుడు ఆ మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేస్తూ వారికి కావాల్సినటువంటి ఎక్కడైతే వరద వచ్చిందో అక్కడ వాళ్ళందరినీ ఖాళీ చేయించి సెంటర్స్ ఏర్పాటు చేసి భోజనాలు ఏర్పాటు చేసి కావాల్సిన చర్యలన్నీ తీసుకుంటూ నివారణ చర్యలు చేసుకుంటూ వెళ్ళారు. నిజంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున యావత్ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం మొత్తాన్ని కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాం. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మీరు ముందుండి చాలా జాగ్రత్త చర్యలు తీసుకున్నారు కాబట్టి. అట్లాగే మంత్రులుగా నేను అనుకుంటా బహుశా గత పదేళ్ళుగా ఎప్పుడు చూడలే క్షేత్రస్థాయిలో మంత్రులు ఈ రకంగా వెళ్ళి అక్కడే నిలబడి అక్కడే కూర్చొని పనిచేయించినటువంటి సంఘటనలు. ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ భారీ నీటిపారుదలకు సంబంధించినటువంటి మంత్రి గారు హుటాహుటిన ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నింటినీ రివ్యూ చేసుకో, గేట్లు ఎత్తాల్సిందే గేట్లు ఎత్తుతూ, కాలువలు బంద్ చేయాల్సిందే కాలువలు బంద్ చేస్తూ ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తూ దాన్ని కట్టడి చేసుకుంటూ వచ్చారు. రెవెన్యూ శాఖ మంత్రి గారు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులు అందరితో చీఫ్ సెక్రటరీ గారిని కూడా కూర్చోబెట్టుకొని రిలీఫ్ మెజర్స్ గురించి రివ్యూ చేసుకుంటూ వచ్చారు. వ్యవసాయ శాఖ మంత్రి గారు నేరుగా అక్కడ కూర్చొని ఆ నీటి ఒడ్డును కూర్చొని ఏటి ఒడ్డును కూర్చొని తీసుకున్నటువంటి చర్యలు. అట్లాగే పార్లమెంట్ సభ్యులు జిల్లా అంతా తిరుగుతూ, అంటే ఈ రకంగా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఈ రకంగా ప్రజాప్రతినిధులు కానీ మంత్రులు కానీ అధికార యంత్రాంగం కానీ పెద్ద ఎత్తున కృషి చేయబట్టే ఈరోజు ఇంత పెద్ద విపత్కరమైనటువంటి పరిస్థితి వస్తే కూడా తట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రజలు మనం కాపాడుకోగలిగే వాళ్ళ ప్రాణం. వీటన్నిటినీ చేస్తూనే మళ్ళీ తిరిగి నిర్ణయం తీసుకొని క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా చూడాలని హైదరాబాద్ నుంచి వాతావరణం అనుకూలించకపోయినప్పటికీ హెలికాప్టర్లు నిజంగా ఆ ఆ బ్రిడ్జి పై ఉన్నటువంటి తొమ్మిది మందిని రక్షించడం కోసం ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే మంత్రులు కానీ అందరూ అన్ని రకాలుగా అన్ని నేవల్ బేస్లు అందరితో మాట్లాడి హెలికాప్టర్ ఫ్లై చేయించాలంటే ఆ ఫ్లై చేయాల్సిన బేస్ దగ్గర వాతావరణం అనుకూలించట్లేదు, ఖమ్మం దగ్గర ఇక్కడ వాతావరణం అనుకూలించట్లేదు. డిఫెన్స్ అధికారులు కూడా చివరికి నిస్సహాయంగా అశక్తతను వ్యక్తపరుస్తూ వాళ్ళు చివరి వరకు ప్రయత్నం చేశారు, సాధ్యం కాలేదు. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదో రకంగా ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుకొని వాళ్ళు రక్షించే కార్యక్రమాలు చేసింది. ఇలా చేస్తూ కూడా జరిగిన నష్టాన్ని ప్రత్యక్షంగా అంచనా వేయాలని, నేరుగా ప్రజలను కలిసి వాళ్ళ బాధల్లో ఇబ్బందులు ఉన్నప్పుడు వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో హైదరాబాద్ నుంచి ఈరోజు ముఖ్యమంత్రి గారు బయలుదేరి వచ్చినందుకు ఖమ్మం జిల్లా ప్రజలందరి తరఫున వారిని నేను ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేయటమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారు ఇక్కడ నుంచి మిగతా ప్రాంతాలకు కూడా రేపు పర్యటనకు వెళ్తా ఉన్నారు. ప్రజల కోసం తప్పించేటువంటి ప్రభుత్వంగా ఈరోజు వాళ్ళ కష్టాలను ప్రత్యక్షంగా చూసిన తర్వాత తాత్కాలిక ఉపశమనం కోసం ముఖ్యమంత్రి గారు కొన్ని ప్రకటించారు. తాత్కాలిక ఉపశమనం కోసం అంటే ఈరోజు రేపు ఎల్లుండి గడవటం కోసం, దానికోసం గ్రాసరీ వారికి కావాల్సినటువంటి వంట సామాన్లని, గ్రాసరీ, ఉప్పు, పప్పు, బియ్యం, మంచినూనె తదితర సామాగ్రిని వెంటనే పంపిణీ చేయమని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వటం. అట్లాగే తాత్కాలికంగా ఇవాళ రేపు ఎల్లుండు వారు ఖర్చులు గడవటం కోసం ప్రతి ఇంటికి ఓ పదివేల రూపాయలు నగదు కూడా ఇచ్చి ఏదైనా అవసరం ఉంటే కొనుక్కోవటానికి తాత్కాలిక ఉపశమనం కోసం వారు వెంటనే అక్కడ ప్రకటించారు.
సరే, మిగతా నష్టపరిహారాన్ని అధికారులందరికీ ఆదేశాలు ఇచ్చారు. అంచనాలు వేయండి, వేసిన అంచనాలని లెక్కగట్టి తగు రీతిలో సాధ్యమైనంత మేరకు ఇది మన ప్రభుత్వంగా, ప్రజల ప్రభుత్వంగా మీకు అండగా ఉండటం కోసం చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తామని చాలా స్పష్టంగా వారు అక్కడ బయట బాధితులతో మాట్లాడు వరద బాధితులతో మాట్లాడినప్పుడు చాలా స్పష్టంగా చెప్పారు. తప్పనిసరిగా జరిగిన నష్టాన్ని, ఇది ప్రకృతి వైపరీత్యం, ఈ ప్రకృతి వైపరీత్యాన్ని సరే అనేక కారణాలు, ఆ కారణాలన్నింటిలో సరే అనుభవం కలిగినటువంటి వాళ్ళు, గతంలో పాలించినటువంటి వాళ్ళు, అన్నీ తెలిసినటువంటి వాళ్ళు కూడా కావాలని ఒక అడ్డగోలు మాటలు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో, అంటే ప్రజల్లో క్షేత్రస్థాయిని పూర్తిగా మర్చిపోయారు వాళ్ళు. ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకునే పరిస్థితి మర్చిపోయారు. కేవలం ట్విట్టర్లకి సోషల్ మీడియాకి పరిమితమైనటువంటి వాళ్ళు కొన్ని రకరకాలైనటువంటి పోస్ట్ చేస్తూ ఆభాస్పాలు చేయాలనేటువంటి కార్యక్రమం పాల్పడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. దయచేసి ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు సమిష్టిగా అందరూ కలిసి ప్రభుత్వం చేసే సహ సహకారాలకి మీరు కూడా చేదోడు అదుడుగుండి వాళ్ళకి ప్రజలకు న్యాయం చేయాలి తప్ప ప్రజల్ని ఇబ్బంది పెట్టేటట్టు, భయభ్రాంతులు గురి చేసేటట్టు ప్రజలు ప్రభుత్వం చేస్తున్న కార్యకలాపాలని అపహాస్యం చేయడం కోసం ప్రయత్నం చేస్తే పేదల జీవితాల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి జీవితాలతో ఆడుకున్నట్టుగా భావించాల్సి వస్తుంది. ఇది సరైనది కాదని వారు చెప్తూ తప్పనిసరిగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవటం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవటానికి సిద్ధంగా ఉంది. అందుకోసమే యావత్ మంత్రిమండలి అంతా కదిలి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ముందుగా ఇవాళ సూర్యాపేట చూశారు, ఇవాళ ఖమ్మం చూశారు, రేపొద్దున ఇంకా కొన్ని జిల్లాలు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో కూడా మాట్లాడారు. ఇక్కడ జరిగిన నష్టాన్ని అంచనా వేస్తూ తాత్కాలికంగా మాకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు మీరు అందించాలని చెప్పి నేరుగా ప్రధానమంత్రి గారితో, లేకపోతే రిలీఫ్, రిహాబిలిటేషన్, డిజాస్టర్ మేనేజ్మెంట్ చూసేటువంటి వాళ్ళతో కూడా మాట్లాడారు. అంటే ఎక్కడ అవకాశం దొరికినా, ఏమాత్రం అవకాశం దొరికినా ఆ అవకాశాన్ని ఉపయోగించి రాష్ట్రంలో ఉన్నటువంటి బాధ బాధితుల్ని, ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని కాపాడటం కోసమే అనుక్షణం.